Hello friends, welcome back to our channel. మీకు తెలుసా, మన దగ్గర ఉన్న పాత 2 రూపాయల నాణం వల్ల మీరు వేల రూపాయలు సంపాదించవచ్చని? ఈరోజు మనం తెలుసుకుందాం ఏ 2 రూపాయల నాణం ఇప్పుడు మార్కెట్లో 6000 రూపాయలు విలువ చేస్తోంది, ఎలా, ఎందుకు, ఎవరికి అమ్మాలి అన్ని వివరంగా ఇప్పుడు చెబుతాను. మన భారతదేశంలో 2 రూపాయల నాణాలు ఎన్నో వెర్షన్లలో తయారయ్యాయి. కానీ వాటిలో కొన్ని స్పెషల్ నాణాలు మాత్రమే ఎక్కువ విలువను సొంతం చేసుకున్నాయి. ఒక నాణం ప్రత్యేకత ఏంటంటే ఏ సంవత్సరంలో ముద్రించబడింది, ఏ మింట్లో తయారైంది, నాణం మీద డిజైన్ ఎలా ఉంది అనే విషయాలు. ప్రస్తుతం ఎక్కువ డిమాండ్ ఉన్న 2 రూపాయల నాణం సంవత్సరం 1994-95. నాణం కింద చిన్న డాట్ లేదా నక్షత్రం ఉంటే ప్రత్యేకతం. డిజైన్ కొన్నిసార్లు నాణంపై అశోక స్తంభం లేదా అర్థవంతమైన డిజైన్లు ఉంటాయి. ఈ రకాల నాణాలు ఇప్పుడు కాలక్షేపం కోసమే కాదు, వేల రూపాయలు సంపాదించే ఓ అవకాశం. ఈ నాణాల విలువ పెరగడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. 1990లలో కొన్ని సంవత్సరాల్లో నాణాలు తక్కువగా ముద్రించబడ్డాయి. అందువల్ల ఇవి ఇప్పుడు చాలా అరుదైనవి. నాణాలు సేకరించేవారు అనగా కలెక్టర్లు అరుదైన నాణాలకు అధిక ధరలు చెల్లించడానికి సిద్ధంగా ఉంటారు. మీ నాణం కొత్తలా మెరిసిపోతే దాని విలువ ఇంకా పెరుగుతుంది. ఫుల్ క్లియర్ డిజైన్ ముద్రలు ఉన్న నాణాలు ఎక్కువ డిమాండ్లో ఉంటాయి. పాత నాణాలు మన దేశ చరిత్రను చూపిస్తాయి. అందుకే కొందరు చారిత్రక విలువ కోసము ఎక్కువ డబ్బు ఇస్తారు. మీ దగ్గర ఎలాంటి 2 రూపాయల నాణెం ఉందంటే దాన్ని ఎలా అమ్మాలి? OLX, Quikr, India mart లాంటి వెబ్సైట్లలో అడ్వర్టైజ్ చేయండి. ప్రతి సంవత్సరం పెద్ద పెద్ద నగరాల్లో నాణాల మేళాలు జరుగుతాయి. ఇక్కడ మీరు కలెక్టర్లను కలవచ్చు. కాయిన్ కలెక్టర్స్ అనేక గ్రూపుల్లో ఫోటోలు పోస్ట్ చేయండి. జెన్యూన్ బయర్స్తో కాంటాక్ట్ అవుతారు. మీ నాణం అరుదైనదైతే దీని ధర 5,000 రూపాయల నుంచి 6,000 రూపాయల వరకు వెళుతుంది. కానీ మీరు ఎల్లప్పుడూ ముందు కొన్ని బయ్యర్లతో మాట్లాడి సరైన ధర తెలుసుకుని అమ్మడం మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక చిన్న 2 రూపాయల నాణం పెద్ద మొత్తంలో డబ్బు తీసుకురాగలదు. అందువల్ల మీ ఇంట్లో పాత నాణాలు ఉంటే ఓసారి చెక్ చేసుకోండి. మీ అదృష్టం ఎప్పుడు మారుతుందో ఎవ్వరికీ తెలియదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.